ఈరోజు గుడివాడ నియోజకవర్గం నుండి, కృష్ణా జిల్లా నుండి వైఎస్ఆర్ పార్టీ నాయకులు వచ్చి ఈరోజు ఈనాడు పేపర్లో రాసిన కొన్ని అవాస్తవాలపై వివరణ ఇవ్వాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం గుడివాడ నియోజకవర్గాన్ని కొడాలి నాని గారి ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేసి గుడివాడని ఒక మోడల్ పట్టణంగా తయారు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎప్పుడూ లేనంత మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి రాష్ట్రంలో ఏ విధంగా విద్యాభివృద్ధి చేయాలో, ఏ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అభివృద్ధి ప్రదానంలో తీసుకురావాలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని దాని ప్రకారం నడిచిన వ్యక్తి ఇక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మా గుడివాడ పట్టణంలో కొడాలి నాని గారు. అలాంటి నాని గారి మీద అపోహలు అబండాలు వేయాలని కొన్ని పత్రికలు అనేక విధాలుగా ప్రయత్నం చేస్తున్నాయి. ఆయన్ని ఏదో విధంగా ఏదో కేసులో ఇరికించాలని. దీన్ని వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేము ఖండిస్తున్నాం. ఇంకొక విషయం, ఉమ్మడి ప్రభుత్వం ప్రజలకు అనేకమైన వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాల్లో పిల్లలకి ఇవ్వాల్సిన కనీసం స్కాలర్షిప్లైనా తల్లికి వందనం కూడా మీరు ఇవ్వలేకపోతున్నారు. స్త్రీలకు సంబంధించి ప్రయాణ సౌకర్యాలు మీరు కల్పించలేకపోతున్నారు. యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కర బీసీలకి మీరు పెన్షన్ ఇస్తున్నారు, అది ఇవ్వలేకపోతున్నారు. మరీ ముఖ్యంగా పోల్చుకుంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ గారు అమలు చేసిన పెన్షన్ కార్యక్రమాలు మీరు తగ్గించి ఆ తగ్గిన అమౌంట్ని మీరు మూడు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేసి ఏదో పెద్దగా చేసామని డప్పాలు కొట్టుకుంటున్నారు. రాష్ట్రంలో ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థి, స్త్రీలు, పురుషులు అందరూ మీ ప్రభుత్వాన్ని గమనిస్తున్నారు. మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు కలలు కన్న రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సాధకం చేసి చేపించారు. మీరు కూడా మీరు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయండి. కానీ ఏదో ప్రజారంజకమైన పాలన చేసిన ప్రజా నాయకులుగా ఉన్న కొడాలి నాని లాంటి వారిని, వల్లభనేని వంశీ లాంటి వారిని, పేర్ని నాని లాంటి వారిని మీరు ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని ఈ లేపులో లేనిపోని అపోహలు సృష్టించి వారిని ఇబ్బంది పెట్టకుండా మీరు ప్రజలకు ఇచ్చిన కార్యక్రమాలు చేయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ గుడివాడ నియోజకవర్గం నుండి కృష్ణా జిల్లా సెక్రటరీగా వెంపటి సైమాన్ గారిని నేను విన్నవించుకుంటున్నాను. Thank you very much.